కార్తీక మాసం తొలి సోమవారం పురస్కరించుకుని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. పెందుర్తి ప్రశాంతి నగర్లో నెలకొన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వయంభూ శివాలయంలో తెల్లవారుజాము నుండి భక్తుల రద్దీ నెలకొంది. నేటి పర్వదినాన్ని ఉద్దేశించి ఆలయ అర్చకులు, కమిటీ అధ్యక్షులు మాట్లాడుతూ స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు పంచామృత అభిషేకాలను నిర్వహించారు అన్నారు. అలాగే కార్తీక మాసంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరగనున్న పూజాది కార్యక్రమాల వివరాల్లో వివరించారు. భక్తులు పూజల్లో పాల్గొని శివయ్య కృపకు పాత్రలు కాగలరని కోరారు.
గోపాతు సన్నదు సన్నుదహార్యః. ఓం నమస్తే అస్తు విశాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ. ఓం అగ్నా విష్ణు సజోషసేమ వర్ధంతు వాం గిరః యుమ్నైర్వాజే పంచమకృతిశ్చ మే సుమతిశ్చ మే సుమతిశ్చ మే. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వన్యశ్చ.
లింగాల మల్లికార్జున స్వామి వారి ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం శ్రీ స్వస్తి శ్రీ శారదనామ సంవత్సర కార్తీక శుద్ధ విధియ నాడు స్వామివారు ఆవిర్భవించిన రోజు. ఆనాటి నుండి కూడా ఈ స్వయంభూ ఆలయం స్వామివారి ఆలయంలో ప్రతినిత్యము కూడా స్వామివారి అభిషేకార్చనలు జరుగుతున్నాయి. అలాగే కార్తీక మాసంలో ప్రత్యేకించి కూడా ప్రతిరోజు స్వామివారికి అభిషేకము, సాయంత్రం ఆకాశ దీపారాధన కార్యక్రమం, అలాగే ప్రతి నాలుగు ఈ సంవత్సరం నాలుగు సోమవారాలు వచ్చాయి. ప్రతి సోమవారం కూడా తెల్లవారుజాము నాలుగు గంటల నుండి భక్తుల సందర్శనార్థం స్వామివారి అభిషేకాలు, తదనంతర దర్శనాలు కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే పౌర్ణమి నాడు స్వామివారి సన్నిధిలో జ్వాలాతోరణ మహోత్సవ కార్యక్రమం, అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, అలాగే స్వామివారి యొక్క సన్నిధానంలో లక్ష బిల్వార్చన, ఏకాదశ రుద్రాభిషేక మహోత్సవ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరిపించబడుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి దివ్యాశీస్సులు పొందుతున్నారు.